ఒకే ట్రైన్లో జర్నీ చేసే ప్యాసింజర్స్ ఒకరితో ఒకళ్ళు చాట్ చేసుకోగలిగితే ఎలా ఉంటుంది అంటే బెర్త్లు అనేది ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎన్నో రకాలు, అంటే ట్రైన్కి సంబంధించి కావచ్చు, ఇంకా బిజినెస్కి సంబంధించి కావచ్చు, లేదా టైంపాస్ చాటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం వచ్చేటప్పటికి omitra అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనం PNR నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ యాడ్ PNR అనే దాన్ని ప్రెస్ చేసేసి మన PNR number enter చేసిన తర్వాత ఆ జర్నీకి సంబంధించిన డీటెయిల్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. దీంట్లో PNR స్టేటస్ని తెలుసుకోవడంతో పాటు నోటీస్ బోర్డు అనే దాంట్లో వచ్చేటప్పటికి మనం వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు. అంటే మనకు లోయర్ బెర్త్ కావాలన్నా కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా చాటింగ్ చేసుకోవాలన్నా కావచ్చు. ఇక్కడ సింపుల్గా మెసేజ్ బాక్స్లో టైప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా ఇక్కడ మెసేజ్ బాక్స్లో ఏం టైప్ చేస్తాం అది ఆ పర్టికులర్ ట్రైన్లో జర్నీ చేసి అందరికీ డిస్ప్లే అవుతుంది. అలాగే సీట్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి ఉంది చూడండి. సో దాన్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక మనకు కావాల్సిన బెర్త్ ఏంటో అక్కడ మనం అడగవచ్చు. సో అవతల వాళ్ళు ఇష్టపడితే కనుక బెర్త్కి చేంజ్ అవుతారు. అలాగే మోర్ అనే ఆప్షన్స్కి వెళ్తే కనుక ట్రైన్ గేమ్స్, రైడ్ షేరింగు, అంటే మనకి ఆటోని దిగిన తర్వాత ఆటోని షేర్ చేసుకోవడం, ఇలాగ ఎన్నో రకాల ఆప్షన్స్ మనకి ఈ యాప్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఇలా టీసీ మీద ఆధారపడాల్సిన పని లేకుండా కో ప్యాసింజర్స్తో మనం మ్యూచువల్ అండర్స్టాండింగ్కి రావడానికి ఈ omitra అనే యాప్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.